ఇప్పుడు ప్రతి దగ్గర బోర్డులు ఉన్నాయి, ప్రతి దగ్గర అథారిటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు నూట యాభై దేశాలు నదుల నీళ్ళను పంచుకుంటున్నాయి.
హ్మ్. అవును.
నూట యాభై దేశాలు ట్రాన్స్ బౌండరీ రివర్స్ అంటారు వాటిని.
దేశాలు. ఓకే.
ట్రాన్స్ బౌండరీ రివర్స్ నూట యాభై ఉన్నాయి, నూట యాభై దేశాల మధ్య ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మన దేశంలో కూడా గంగా నది నీళ్లను, బ్రహ్మపుత్ర నది నీళ్లను ఆ ఉత్తర భారతదేశంలో ఉన్న పదమూడు రాష్ట్రాలు పంచుకుంటున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
పక్కనున్న మన శత్రు రాజ్యమైన పాకిస్తాను, బంగ్లాదేశ్, నేపాల్ అన్ వాటితో మనం నీళ్ళను పంచుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. పంచుకుంటా ఉన్నాం. అంటే దేశ సరిహద్దులే కాదు, అంతర్జాతీయ సరిహద్దులు ఉన్నాయి.
అంతర్జాతీయ సరిహద్దులతో కూడా. మరి ఎన్నడూ పాకిస్తాన్తో మనకు గొడవ కాదు, బంగ్లాదేశ్తో మనకు గొడవ కాదు, చైనాతో కూడా సింధు నది లింక్ ఉన్నది మనకు, వాళ్ళతో మనం కొట్లాడతలేము.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకెందుకు కృష్ణా గోదావరి మధ్యలో కొట్లాటలు వస్తున్నాయి?
హ్మ్.
పోనీ పదమూడు రాష్ట్రాలు గంగా నీళ్లను పంచుకుంటున్నాయి, వాళ్ళు కొట్లాడుకుంటారు ఎప్పుడన్నా?
హ్మ్. హ్మ్.
బాక్రానంగల్ నీటిని ఆరేడు రాష్ట్రాలు పంచుకుంటున్నాయి.
పంచుకుంటున్నాయి. అవును.
Punjab, Haryana major beneficiaries, but Delhi దాకా భాక్రా నంగల్ వాటర్ వాడుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు కూడా కొట్లాడుకుంటలేరు కదా.
హ్మ్.
అంటే కేవలం ఏంటంటే వాటాలు తేల్స్తే ఏ గొడవలు ఉండవు.
హ్మ్. ఏ గొడవలు ఉండవు.
వాళ్ళకు వాటాలు తేలినాయి.
అవును.
ఇప్పుడు అంత బందులు పెట్టుకొని ఒకరినొకరు కాల్చుకొని బస్సులను అంటుపెట్టి కావేరి తమిళనాడు కర్ణాటక ముఖాలు చూసుకోలేనంత గొడవలు అయినాయి.
హ్మ్. అవును.
ఎన్నో రోజులు వరుస బందులైనాయి.
అవును.
వాళ్ళు కూడా ఇలా ప్రశాంతంగా ఉన్నారంటే సుప్రీంకోర్టు ఒక డిసిషన్ తీసుకొని నీళ్ళను అలొకేట్ చేసి రెగ్యులేటింగ్ అథారిటీ, రెగ్యులేటింగ్ కమిటీ పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రాజెక్టులు వాళ్ళ చేతుల్లో పోలే.
పోలే.
ఇప్పుడు ఏంటంటే ఒక కుట్ర.
హ్మ్.
ఇప్పుడు చాలా రోజుల నుంచి లేనిది కేఆర్ఎంబి ఏర్పడి ఎంతకాలం అయింది?
హ్మ్.
దాదాపు పది సంవత్సరాలు అయింది ఆ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు.
పది సంవత్సరాలు ఇంకా రాష్ట్రం ఏర్పడ్డప్పుడు. హ్మ్.
మరి ఈ జీవో ఎందుకు అవసరమైంది? గెజిట్ నోటిఫికేషన్ ఎందుకు అవసరమైంది?
ఎందుకు తెచ్చిర్రు?
వివాదం కాని ప్రాజెక్ట్, గోదావరి మీద వివాదమైన ప్రాజెక్ట్ ఏదైనా ఉందా?
లేదు.
గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి.
అవును.
అసలు అంతర్రాష్ట్ర ప్రాజెక్టు అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించింది ఒకటే ఒకటి, పెద్దవాగు మీద ఖమ్మం జిల్లా అశ్వాపురం దగ్గర, అశ్వారావుపేట దగ్గర ఉన్నది.
అవును. అవు. హ్మ్.
మరి ఆ ఒక్క ప్రాజెక్టు తప్ప గోదావరి మీద అసలు కొట్లాటే లేదు కదా.
హ్మ్. హ్మ్. దాన్ని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది?
దా డెబ్బై ప్రాజెక్టులు ఎందుకు తీసుకోవాలి వాళ్ళు?
ఎందుకు తీసుకోవాలి?
ఇక్కడ శ్రీశైలం, పులిచింతల అండ్ నాగార్జున సాగర్, ఈ మూడే రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ప్రాజెక్టులు.
హ్మ్. అవును. అవును.
అంటే కరెక్ట్గా నది బౌండరీ.
అవును.
నాగార్జున సాగర్ సగం ఇటుంటే సగం అటు ఉంటుంది, శ్రీశైలం సగం ఇటు ఉంటుంది అటు ఉంటుంది, పులిచింతల దగ్గర సగం ఇటు ఉంటుంది అటు ఉంటుంది.
సగం ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఈ మూడు ప్రాజెక్టులు వివాదాస్పదంగా ఉన్నాయి.
హ్మ్.
మూడిట్లో కూడా గొడవలు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఇవి తీసుకోకుండా మొత్తం ముప్పై ఐదు ప్రాజెక్టులు ఏమవసరం అంటే దురుద్దేశం ఉన్నది మోడీ గవర్నమెంట్కి.
మొత్తం అన్నీ. హ్మ్. హ్మ్. ఓకే.
వాటా తేల్చదు, ఈ తగాదాలు పడుతుంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు, రెండు ప్రభుత్వాల మధ్య వైషమ్యాలను పెంచుతారు, దానికి ప్రజల మధ్య పెరగడానికి వాళ్ళు దోహదపడతారు.
హ్మ్. హ్మ్. పెంచుతారు. ప్రభుత్వాలు ప్ర ప్రజల మధ్య కూడా ఒక రకమైనటువంటి దోహదపడతా ఉన్నారు.
ఎంత మొత్తుకున్నా పరిష్కారం చేయరు, అథారిటీగా ఉండి కూడా ఒక్క జాతీయ ప్రాజెక్టు ఇవ్వరు.
హ్మ్. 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 ఇవ్వరు.
మా అంటే ఇట్లాంటి సమస్యలు అన్నీ ఉన్నప్పుడు ఇంకా ఇది ఇది ఎప్పుడు తేలుతుంది?